ఈరోజు విషాదం ఏంటంటే ఆసక్తి విషయంలో సాతాను చంపేస్తున్నాడా? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 10 అంత్య దినాల్లో జరిగే విషాదం ఏంటంటే ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. సాతాను దాడి చేసేది రెండో ప్రాంతం ఏంటండి? ఆసక్తిని చంపేస్తాడు. ఈరోజు విషాదం ఏంటంటే మన జీవితంలో ఆసక్తి చంపేయడానికి అపవాది ప్రయత్నిస్తున్నాడు అంటే నీ భవిష్యత్తు గురించి వారికి భయం. మన భవిష్యత్తు ఏమవుతామో అసలు యోహాను భక్తుడు రాస్తాడు 1 యోహాను 3:2. ఆయన అంటాడు, మన గతం ఎలా ఉన్నా పర్లే, మన ప్రస్తుతం గురించి వరియాల్సిన అవసరం లే, కానీ మనం చూడాల్సింది ముందు చూడాల్సిన అవసరం ఉంది. అందుకొరకే వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి. అంటే ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుము. దేవుడు పరిపూర్ణుడు, మనం ఏమవుతాం? పరిపూర్ణమవుతాం. ఆయనను చూసినప్పుడు ఏమవుతాం? ఆయనను పోలి మార్చబడతాం. చాలాసార్లు సాతాను యొక్క బాధ ఏంటంటే ఎలాగైనా సరే, ఎలాగైనా సరే నీ భవిష్యత్తుని ఏం చేయాలి? భవిష్యత్తు పట్ల నీకున్న ఆసక్తిని చంపేయాలి, చిదిమేయాలి. Probably Satan has killed all your expectation about God's breakthrough. కీర్తన 5:3 వచనంలో ఒకసారి మన ప్రార్థన నైజం ఎలా ఉండాలి? యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. I will be waiting for you. I will be waiting expectantly for you. I will be waiting so that I would get an answer from you. నీ నుండి జవాబు పొందుతానని ఎంతో ఆసక్తితో నేను ఎదురు చూస్తున్నాను ప్రభువా.